పాస్ రోడ్డు విస్తరణ పనులు ప్లానింగ్ ప్రకారం నాణ్యతతో పూర్తి చేయాలి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర డిమాండ్ చేశారు హెచ్ఎండిఏ ద్వారా జరుగుతున్న సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డు విస్తరణ పనులను పరిశీలించిన ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర ఈ సందర్భంగా మాట్లాడుతూ రోడ్డు విస్తరణ పనులు ప్లానింగ్ ప్రకారం జరగడం లేదని అనేక చోట్ల రోడ్డు కోసం గుంతలు తీసి వదిలివేయడం వలన రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు అనేక వ్యాపార కేంద్రాల వద్ద రోడ్డు కోసం తీసిన గుంతలు పూడ్చకుండా వదిలి వేయడం వలన దుకాణదారులు వాహనాదారులు పార్కింగ్ స్థలం లేక రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారని దుకాణదారులు చిరు వ్యాపారులు వ్యాపారం జరుగక నష్టపోతున్నారని శ్రీధర్ అన్నారు రోడ్డు కోసం వాడుతున్న కంకరలో ఎక్కువగా కంకర పొడి వాడుతున్నారని ఇంజనీరింగ్ అధికారుల సరైన పర్యవేక్షణ లేకపోవడం వలన రోడ్డు పనులు చేపడుతున్న దారు పనుల్లో నాణ్యత పాటించడం లేదని అన్నారు బైపాస్ రోడ్డుకు ఇరువైపులా అనేక అక్రమ నిర్మాణాలు ఉన్న వాటిని తొలగించడం లేదని వెంటనే హెచ్ఎండిఏ అధికారులు జిల్లా కలెక్టర్ సంగారెడ్డి బైపాస్ రోడ్డు విస్తరణ పనులపై సమీక్ష జరిపి పనులు మంజూరు ప్లాన్ ప్రకారం నాణ్యతటి కూడిన రోడ్డు విస్తరణ పనులు సకాలంలో పూర్తి చేయాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర డిమాండ్ చేశారు ఇట్టి కార్యక్రమంలో డి సుమన్ సుదర్శన్ రెడ్డి సందీప్ ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు ఇతర పనులు చేపడుతున్న హెచ్ఎండి ఇంజనీరింగ్ అధికారులు అదేవిధంగా గుర్తెదారు సరి సరైన ప్రమాణాలు పాటించకుండా ప్లానింగ్ ప్ర ప్రకారం ఇక్కడ పనులు చేయకుండా మరి వాహనదారులకు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు వాడుతున్న కంకర కూడా కాశీ రకం కంకరగా మనకి తెలుస్తుంది ఇలా చాలా మట్టుకు డస్ట్ ఎక్కువగా ఉన్నది మరి ఎంతవరకు ప్రమాణాలు పాటించాలో గుర్తారు పాటించడం లేదు ఇక్కడ ఇలాంటి హెచ్ఎండి ఇంజనీరింగ్ అధికారులు పర్యవేక్షణ లోపం మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నది ఇక్కడ సరైన రోడ్డు ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా లేకుండా గుంతలు తొవ్వి మరి ఇక్కడనే వదిలిపెట్టేసారు ఇక్కడ స్తంభాలు చెట్లు తీయకుండా గుంతలు తొవ్వి ఇక్కడ రోడ్డు ప్రమాదాలు గురయ్యే ప్రమాదం ఉంది వాహనదారులు కానీ ఇక్కడ చిన్న చిన్న వ్యాపార అద్దె అద్దె షాపులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు వ్యాపారస్తులు తీవ్ర నష్టపోతున్నారు గిరాకులు జరగక మరి ఇక్కడ పార్కింగ్ స్థలం కూడా లేకుండా అడ్డగోలుగా గుంటలు చదివి వదిలిపెట్టరు వెంటనే హెచ్ఎండిఏ ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ గారు మరి ఈ సంగారెడ్డి బైపాస్ రోడ్డు విస్తరణ పనులను సమీక్షించి మరి నాణ్యత ప్రమాణాలతో కూడి కూడిన పనులు అదేవిధంగా ప్లానింగ్ ప్రకారం ఏదైతే ప్లాన్లో పేర్కొన్న మంజూరైందో దాని ప్రకారం పనులు చేయాలి అక్రమణలు తొలగించి మరి ఇక్కడ రోడ్డు రోడ్డు విస్తరణ పనులు విశాలంగా జరిగే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి రానున్న రోజుల్లో మరి పూర్తి స్థాయిలో బైపాస్ రోడ్డును అభివృద్ధి పరిచి ఇక్కడ రోజు మరి రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి ప్రతినిత్యం రోడ్డు ప్రమాదాలు జరిగి అనేక మంది గాయాల గాయాల పాలవుతున్నారు కాబట్టి మరి ఉన్నతాధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి మరి రోడ్డు విస్తరణ పనులు వెంటనే తదితర పూర్తి చేసి మరి ప్రజలకు సంగారెడ్డి పట్టణ వాసులకు హెచ్చెంపు రోడ్డును మరి అందుబాటులో వీలైన త్వరలో అందుబాటులో తేవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం